చూడు మొత్తం అంతా వైర్లు తేలి పొక్క పడ్డది, ఘోరంగా కొట్టుకొచ్చింది పైనుంచి అంతా.
స్విమ్మింగ్ పూల్ వచ్చినట్టు వచ్చినాయి నీళ్ళు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome to Manatruck vlogs. ఇప్పుడు మేము వచ్చేసి సోనాపూర్కి అయితే ఎంట్రీ అయిపోయాం. సోనాపూర్ అంటేనే చాలా దారుణమైన గుట్టలలో ఘాట్ రోడ్స్ ఉంటాయి. ఆ ఘాట్ రోడ్లు కూడా నార్మల్గా ఉండవు, offroad జర్నీ చేసేలా ఉంటాయి అన్నమాట. విపరీతమైన లోతు గుంతలు ఉంటాయి. ఆ గుంతలలో మన బండ్లు ఒక్కొక్కసారి వాలిపోతూ ఉంటాయి, పడిపోతూ ఉంటాయి. చాలా బండ్లు యాక్సిడెంట్ అయిపోతూ ఉంటాయి, కట్టాలు ఇరిగిపోవడం. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఒక బండి ఖరాబ్ అయింది కదా, ఇలా చాలా బండ్లు అయితే సోనాపూర్లోనే ఎక్కువ ఖరాబ్ అవుతూ ఉంటాయి.
వస్తున్నారు బండ్లు టర్నింగ్లో, అటు నుంచి ఎక్కాలి మనం ఫస్ట్ టర్నింగ్ తీసుకుని. ఒకటే బండి కట్ అవుతుంది చూస్తున్నారు కదా, లాంగ్ కటింగ్. వేరే బండి వస్తే ఎదురుగా కటింగ్కి ఇబ్బంది అవుతుంది.
ఈ బ్రిడ్జి కింద ఒక చాలా పెద్ద కాలువ ఉంటుంది అనమాట. ఇది చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదైతే పెద్ద పెద్ద గుట్టలు ఉన్నాయో, కొండలు ఉన్నాయో, ఆ పైనుంచి వచ్చిన వాటర్ అన్ని కూడా ఈ కాలువలోకి వెళ్ళిపోతుంటాయి. చుట్టుపక్కల ఎక్కడ కొండల నుంచి వచ్చిన వాటర్ అయినా దీంట్లోకి వెళ్ళిపోతాయి అనమాట. లెంత్ ఎక్కువ ఉంటుంది అండ్ పొడవు ఉంటుంది. దీని గుట్ట చుట్టూ తిరుగుతూ తిరుగుతూ కిందికి వెళ్ళిపోతాయి అనమాట వాటర్ అన్ని కూడా. మనకు ఆపోజిట్ లో ఒక టనల్ కనిపిస్తుంది కదా, అది సోనాపూర్ టనల్ అంటారు. ఇక్కడ ఈ రోడ్లో అయితే ఎక్కడ కూడా టనల్ లేదు, ఇది ఒకటే టనల్ అనమాట. ఆ టనల్ కూడా ఎందుకు కట్టిరంటే, ఈ పక్కన రైట్ సైడ్ లోనేమో పెద్ద కాలువ, ఇప్పుడు చూసిన కాలువ ఉంటది. ఇంకా లెఫ్ట్ సైడ్ లోనేమో చాలా పెద్ద కొండ ఉంటది. ఆ కొండ అనేది ల్యాండ్ స్లైడ్ జరిగినప్పుడు ఆ మట్టి అంతా కూడా కొట్టుకొని వెళ్ళి ఆ కాలువలో పడిపోవడం, వాటర్ వెళ్ళకుండా స్టాప్ అయిపోతుంది అనమాట ఆ కాలువలో వాటర్ అంతా. ఇంకోటి వచ్చేసి ఈ రోడ్డు కూడా బ్లాక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఇది చాలా హెవీగా కట్టిర్రు. ఎంత లెంత్ ఉందో చూస్తారు కదా, ఒక చిన్న గుడిసె అయితే ఎంత సైజులో ఉంటుందో అంత సైజు అంత మందంగా కట్టిర్రు అనమాట. ఆ కొండ కూలిపోయినప్పుడు ఆ మట్టి అంతా కూడా అందులోకి వెళ్ళకుండా అండ్ మనకి బండ్లు కూడా వెళ్ళడానికి చాలా ఈజీగా అయ్యేలాగా ఈ టనల్ అనేది నిరూపించిర్రు. చాలా బాగుంది. టనల్ ఉండడం వల్ల బండ్లు కూడా ఆగిపోకుండా, వాటర్ కూడా ఆగిపోకుండా, కొండ మట్టి అంతా కూడా అక్కడి వరకు స్టాప్ అయిపోయేలాగా చాలా హెవీగా కట్టిర్రు. సూపర్ అసలు.
వాటర్ వాటర్
ఫ్రంట్లో వాటర్ అన్ని ఎట్లా వస్తున్నాయో చూస్తున్నారు కదా, అవన్నీ కూడా పైన కొండల పై నుంచి వస్తున్నాయి. అలా ఫోర్స్గా వాటర్ వచ్చినప్పుడు ఈ రోడ్లన్నీ కూడా కోసుకుపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఈ రైట్ సైడ్ ఏదైతే కాలువ ఉందో ఆ కాలువలోకి వెళ్ళిపోతున్నాయి అనమాట వాటర్ అన్ని కూడా. ఇక లెఫ్ట్ సైడ్లో చూస్తున్నట్టయితే మీకు అర్థమవుతుంది, ఆ పైనుంచి వచ్చిన వాటర్ ఎంత ఫోర్స్లో వస్తే ఆ బండలన్నీ తేలి ఆ మట్టి అంతా కూడా కొట్టుకొచ్చి కిందికి వస్తుంది. ఇప్పుడు వర్షం పడట్లేదు కాబట్టి ఇంత ముందుకు పడ్డ వర్షం వాటర్ అన్ని కూడా చిన్నగా వస్తున్నాయి. అదే ఇప్పుడు వర్షం కంటిన్యూగా కొట్టింది అనుకో, అక్కడ పైనుంచి ఫోర్స్ అనేది అయితే విపరీతంగా వస్తుంది అనమాట వాటర్.
అబ్బా ఎంత ఘోరంగా అయిపోయింది చూడు. మంచిగా డాంబర్ రోడ్డు ఉంటే ఇంతకుముందు ఈడ డాంబర్ అంతా కొట్టుకుపోయింది, రాళ్ళే ఉన్నాయి ఓన్లీ.
ఓ నాయన, ఓ దేవుడా. అరే అక్కడ బండ్లు ఆపేసారు, జామ్ ఉంటుందిగా. ఇక్కడ నుంచి బండ్లన్నీ వెళ్తున్నాయి కదా, వెళ్ళినాక అక్కడ ఆపేస్తారు, అక్కడ నుంచి పంపిస్తారు. ఇక మనకేం ఎరక మరి ఆడ సెంటర్లో ఎంతగానో ఉందో ఘోరంగా. రైట్ సైడ్లో మొత్తం కొట్టుకపోయింది, వరద నీళ్ళు అన్నీ వచ్చి వచ్చి మొత్తం కొట్టుకపోయింది. ఓ అమ్మ, ఓ నాయన, ఘోరంగా అయిపోయినాయి రోడ్లు అయితే. ఎట్లా తట్టుకొని పోతుర్రో ఏమో నాయన ఈ రోడ్లలో వీళ్ళైతే కంటిన్యూ తిరిగేటోళ్ళు. అలవాటు అయిపోయింది వాళ్ళకి ఎప్పుడు తిరిగేటోళ్ళకి. ఇక
వాళ్ళకి అలవాటు అయిపోయింది.
పోతా ఉంటే పోతా ఉంటే ఇంకా ఖరాబ్ అవుతుంది కదా రోడ్ అంతా. ఆడ ఓన్లీ చిన్న చిన్న కంకరాలు తెలిసినాయి, ఇదైతే పెద్ద పెద్ద ఇంత గనేట్రాలు లాగా లేచినాయి. ఇంకోటి బలైంది ఈడ.
ఇక్కడ ఎంత డేంజర్ ఉందో చూస్తారు కదా. రైట్ సైడ్లో అయితే పెద్ద లోయ ఉంది, చాలా ఘోరంగా ఉందన్నమాట. అంతా వాటర్కి కొట్టుకుపోయి ఓన్లీ జస్ట్ ఇంతంత గ్యాప్లోనే ఆ టిప్పర్ అయితే ఆపేసిండు. ఇక్కడ బ్రిడ్జి కూడా ఉందన్నమాట. వీళ్ళు ఇంత డేంజరస్ ప్లేస్లలో కూడా ఇలా పోవడం వల్ల యాక్సిడెంట్ అవుతూ ఉంటాయి.
గుడి ఈ గుడి పక్క నుంచే అనమాట బండ్లు చాలా దారుణంగా పోతాయి. మళ్ళీ ఏమైంది ఈడ?
మళ్ళీ బండి నీళ్ళు ఇరిపోయినాయి ఇక.
ఈడ ఇంకోటి బలైంది ఈడ. వచ్చాడైతే ఈడ ఆ టర్నింగ్ తిరగంగానే బండి తట్టుకోలేక ఎమ్మటే ట్రబుల్ ఇస్తాయి. ఆడోటి ఈడోటి దాని ముందలోటి. ఈడ ఇంకోటి ట్రబుల్ ఇచ్చింది మళ్ళీ. మనం సైడ్ ఇస్తే కథమే ఇక, మన బండి ఓనియర్ ఇక, వాళ్ళే పోతారు అన్నీ.
ప్లేసే లేదు, కరెక్ట్ బండి ఫిక్స్డ్ పట్టే అంత ఉంది. మా ఇటు నుంచి పోయేటి అన్ని సాపుగానే వెళ్ళిపోతున్నాయి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే. లాస్ట్ టైం అంత కాకుండా జర ఫాస్ట్గానే పోతున్నాయి. దాన్ని మించిన టర్నింగ్ ఏడలేదు ఇక్కడ ఈ రూట్లో. ఆ టర్నింగ్ తర్వాత మనకి ఇక గుంటలు ఉంటాయి, ఇంకా కాకపోతే ఇంకొక కొంచెం ఉంటుంది ఆ కాంట దగ్గర, దీనికన్నా డేంజర్గా ఉంటుంది. కాకపోతే అది టర్నింగ్ కాదు, గుంత, చాలా పెద్ద గుంత. మొత్తం ఎట్లుంటుంది అంటే మొత్తం ఇట్లా వంగుతుంది. టైర్ లేసినా కానీ ఇక చెప్పలేము, ఇక టైర్ లేసేది కూడా చెప్పలేము, అంత డేంజర్ ఉంటుంది ఆడ గుంత కాంట దాటినాక.
అమ్మ అమ్మ ఎట్లా ఉరుకుతున్నాయి. ఏ తాడాగుతాం ఇక మీకు లైట్ చేస్తున్నావు.
ట్రైలర్ పోతుంది, ఆ ట్రైలర్ ముందు ఇంకొక పెద్దది ట్యాంకర్ పోతుంది. ఆ దాటి రెండింటి వల్ల బండ్లు పోలేకపోతున్నాయి. దాని ముందల బండ్లన్నీ వెళ్ళిపోయినాయి, ఓన్లీ ఆటి వరకే జామ్ అయింది. అవి స్లో పోతున్నాయి, వెనకాల బండ్లు కూడా స్లో పోతున్నాయి. అటు ఓవర్టేక్ చేద్దామంటే మొత్తం జామ్ ఉండే, ఇప్పుడు అయిపోయింది జాము. ఈ నుంచి మొత్తం అంతా దిగుడే ఉంటుంది, గిర్ర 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 తిరుక్కుంటా తిరుక్కుంటా పోవాలి. ఇట్లా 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 ఎస్ టైపే మొత్తం. ఇక ఈ ట్రైలరే, దీనివల్లనే బండ్లు మొత్తం వెనకాల మొత్తం జామ్ అయిపోతున్నాయి. ఇది ట్రైలరు పెద్దగా ఉంటుంది కాబట్టి లెంత్ కటింగ్లల్లా చిన్నగా పోతుంది, స్లో చేసుకొని. ఐరన్ లోడు నాగాల్యాండ్ బండిది. వీటికుంటాయి కిరాయిలు ట్రైలర్లకి, మామూలుగా ఉండవు కిరాయిలు. ఒక్కడే దెబ్బకి ఈఎంఐ గిఎంఐ అంతే వెళ్ళిపోతుంది. కానీ రిస్క్ కూడా అట్లనే ఉంటుంది ట్రైలర్లది, మామూలు రిస్క్ ఉండదు పాపం. ఈ రోడ్లలో పోవాలంటే మస్తు కష్టపడాలి, చాలా రిస్క్. ఈ ట్రైలర్లు వీళ్ళకి వచ్చి కూడా వేస్ట్ అసలు, అంత టార్చర్ అవుతుంది వాళ్ళకి. కథం. ఇంకా దీని ముందర ఇక ఏం బండ్లు ఏమి ఉండవు, చూసిరు కదా అంత ఫ్రీగా ఉందో. దానివల్ల ఇంతసేపు మనం స్లో వచ్చినాం దాని వెనకాలనే 10 కిలోమీటర్ల దాకా. మిగతాలో ఏముండవు, బండ్లు అన్నీ క్లియర్ అయిపోయినాయి. అమ్మ ఇవాళ చాలా ఫాస్ట్గా వచ్చినాయి. యాక్చువల్గా ఈ వర్షాలు పడ్డాయి కాబట్టి ఫుల్ జామ్ ఉంది, 2 రోజులు టైం పడుతుంది అన్నారు ఈ జామ్లో. బాగానే దేవుని దయ వల్ల మనం అయితే కరెక్ట్ పొద్దున వెళ్తే మధ్యాహ్నం వరకు వచ్చేసినాం. 3:50 అవుతుంది. ఇంత తొందర రావడం అనేది గ్రేట్ అసలు. ఇగో ఇంకోటి ఉందని చెప్పిన కానీ ముందల ఇది కూడా ఒకటి ఉంది, ఇది ఒక్కటి దాటేస్తే కథం. ఇక ఓవర్టేక్లు కూడా మనకి టర్నింగ్లు ఉన్నప్పుడు ఓవర్టేక్ చేయొద్దు, అటు నుంచి ఊరికొస్తారు వాళ్ళు, దారుణంగా వస్తారు, మామూలుగా రారు. అందులో ట్రైలర్ లాంగ్ కటింగ్ తీసుకుంటే ప్లేస్ ఉండదు అటు సైడ్. రెండు ఉన్నాయిగా.
అట్నుంచి బండ్లు వస్తున్నాయి, ఆ బండ్లు రానప్పుడే ఓవర్టేక్ చేయాలి దీన్ని. పెద్ద ప్లేస్ ఉన్న కాడ ఏమైందో టర్నింగ్ బాగుంది, రోడ్డు ఖరాబ్ అయిపోయింది, అందుకనే స్లో చేసింది బండి ఆడ కట్ కాదని. ఆ బండ్లు వస్తేనే ఈ బండి కట్ అవుతుంది, వేరే బండ్లు వచ్చి అన్ని పోయిన దాకా ఆగాలి ఇది. ఇంకా దీనికి వేరే చాయిస్ లేదు, ఇక లాంగ్ కటింగ్ తీసుకోవాలి కాబట్టి మన బండి అనుకో అవతల నుంచి బండి వచ్చినా కానీ మనం కొంచెం దూరం నుంచి కట్ చేసుకుని వెళ్ళిపోవచ్చు. ఇది అట్లా కాదు, మనం తీసుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ లాంగ్ కట్ తీసుకోవాలి. చూడు అక్కడ పోవాలి, అక్కడి నుంచి వచ్చినాం మనం, కాదు అటు పోవాలి మనం.
అంత గుడ్డేది కూడా అయ్యా.
ఇంకా వీళ్ళు బుట్టలు వేసుకొని ఆ ఒక్కలు ఆ పండ్లు పొలాలు తెంపుకొచ్చుకుంటారు పోయి. ఇంకా పెద్ద పెద్ద బుట్టలు ఉంటాయి నాయన, ఈ చిన్న బుట్ట కానీ. టర్నింగ్ చూస్తురుగా, డేంజర్ టర్నింగ్ ఇది. ఒకటే బండి వస్తుంది ఆ బ్రిడ్జ్ మీద, ఇంకో బండి పోవాలంటే పట్టదు బండి, పట్టినా కానీ కటింగ్ కాదు. చూడు మొత్తం అంతా వైర్లు తేలి పొక్క పడ్డది అంత.
మొత్తం కొత్తపడదు అయిపోయింది అది. ఇంకో టైంలో తయారు చేస్తలేరుగా.
ఈ పట్టించుకునేటోళ్ళు లేరట్టే ఎవరు నాకు తెలిసి ఈ రోడ్లు. కాకపోతే మామూలుగా మట్టి పోస్తారు, ఎవరు ఎట్లా అట్ట బోర్రి అని అన్నట్టే చేస్తారు. లెఫ్ట్ సైడ్లో చూడుర్రి ఎట్లా వస్తుందో వరద పైనుంచి, రాళ్ళు రప్పలన్నీ కొట్టుకొస్తున్నాయి కిందికి, చెట్లు రాళ్ళు మట్టి బురద.
పుట్టే కరిగి మొత్తం కొట్టుకొచ్చింది.
ఒకటే బండి పోతుంది నాయన.
ఆడ రైట్ సైడ్ వస్తాడు ఏంటంటే లెఫ్ట్ సైడ్ వస్తున్నాను. మనం రైట్ లెఫ్ట్ లెఫ్ట్ కటింగ్ రా.
మొత్తం ఖరాబ్ అయిపోయిందిగా రోడ్డు, దిగబడతట్టే ఉంది.
మొత్తం కొట్టుకొచ్చింది ఘోరంగా కొట్టుకొచ్చింది వరద.
ఆ ట్రైలర్ ఎట్లా వస్తుంది ఈడ, ఘోరంగా కొట్టుకొచ్చింది పైనుంచి అంతా.
వరద మిషన్ అలా సాఫ్ చేపిస్తలేదు.
అమ్మో అయ్యో అది మొత్తం కొట్టుకోపోయేటట్టే ఉంది ఇంకా ఆయన రోడ్డు. అట్లనే గట్టిగా వచ్చింది అనుకో ఫోర్సు, ఊకనే కోసేస్తుంది వాటర్. ఏందనుకున్నావు, ప్రెషర్ గట్టిగా వస్తే రోడ్డు కోసేస్తుంది, మొత్తం పోతుంది రోడ్డు అంతా. అనుకున్న దానికన్నా ఘోరంగా అయినాయి రోడ్లు ఎట్లున్నాయి చూడరి. ఇంత ఘోరంగా అయినాయి అని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేయలే, మామూలుగా అయి ఉంటాయిలే ఎన్నో కాడ అని అనుకున్నా. కానీ వామ్మో అనుకున్న దానికన్నా 50-60% ఎక్కువనే ఖరాబ్ అయిపోయినాయి.
కూలి చూడు
చాలామంది ఇటు వద్దామని చెప్పేసి అనుకుంటారు, ఏదో కిరాయి మంచిగా ఉంది అది మంచిగా ఉందని. రాకుర్రి చూడుర్రి ఒకసారి ఎట్లున్నాయో చూపిద్దామని చెప్పేసి నేను మళ్ళీ వచ్చిన.
చూడు పోయింది మొత్తం.
ఆ దారుణమైన రోడ్లల్లో ఇట్లా వచ్చి పాత బండ్లు ఎంత ఇబ్బంది పడాల్సి వస్తుంది. బండి ఎక్కక బండి రిపేర్లు వచ్చి ప్రాబ్లమ్స్ ఈజీగా వస్తాయి. క్లచ్ ప్లేట్లు పోతాయి. ఇట్లాంటి రోడ్లలో పాత బండ్లు వస్తే క్లచ్ ప్లేట్లు పోతాయి, ఇంజన్ దెబ్బతింటుంది, హౌసింగ్ పోతుంది, కట్టాలు పోతాయి.
జాగ్రత్త.
ప్రతి ఒక్క ప్రాబ్లం బండికి ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లం ఉన్నాయి లేకపోతే ఏం కాదు అనుకుని అట్లనే వచ్చిరనుకో, మీరు అనుకున్న ప్రతి ఒక్కటి ఏదేదైతే రిపేర్ ఉంది చిన్న అనుకున్నారో అది కంపల్సరీ పోతాయి. ఈ బండ్లే చూస్తారు కదా మీకు సింపుల్గా ఎన్ని బండ్లు ట్రబుల్ ఇస్తున్నాయి రోడ్ల మీద.
ఉన్నాయి కదా నాయన,
మొత్తం టిప్పర్లు అన్నీ ఇన్నే జామ్ అయిపోయినాయి.
పెద్ద లోయ
అయిపోయింది దగ్గరకు వచ్చినాం అనుకునే లోపే మొత్తం జామ్ అయిపోయింది. అక్కడి నుంచి బండ్లన్నీ వచ్చినాయి. ఇక్కడ లోయర్ అంతా కూలిపోయింది. కూలిపోయేసరికి ఒక్క బండి వచ్చే ప్లేసే ఉందన్నమాట, గింతే. ఆ బండి వచ్చే ప్లేస్ ఉండడం వల్ల అక్కడ సైడ్ బండ్లన్నీ ఉరికొచ్చి జామ్ చేసేసినాయి. ఆ టిప్పర్లు చూడు ఎట్లా పోతున్నాయో చిన్నగా.
మొత్తం కూర్చుని
గుంతలో లిఫ్ట్ లేపుకోవాలి. గుంతలు ఉన్నప్పుడైనా టర్నింగ్లు అప్పుడైనా కాంటాల మీద అయినా లిఫ్ట్ లేపుకొనే పోవాలి. చూస్తారు కదా మొత్తం రోడ్డు అంతా సింగిల్ వే అయిపోయింది, కూలిపోయి. వరద ఎట్లా పోతుంది చూడు, ఎప్పుడు కూలిపోయేది తెలియదు నాయన ఈ రోడ్డు అంతా దారుణంగా. రాళ్ళు అయితే ఈయన ఇప్పుడే జస్ట్ ఇప్పుడే పడ్డట్టుంది.
ఇప్పుడే పడదు నాయన. మొత్తం ఇది అక్కడ చూస్తే అనుకోవచ్చు మొత్తం.
ఏమైందిరా
వెనకకేం లేదు కొంచెం.
వెనకకి ఎందుకు వస్తున్నాడు? దిగబడ్డదా?
ఏమన్నా కొడితే పోతుంది.
అది పోతలేదు, నిగ్గుతలేదు బండి. నిగ్గక మొత్తం మళ్ళీ వెనకకు వచ్చిండు. ఒక్కసారి స్పీడ్లో దమాయించి కొట్టాలి బండిని. ఆడ గుంత ఉన్నది, పెద్ద గుంత. ఏమైనా స్వామి పోనీ
ఇది గుట్టకూల కదా నాయన పోనీ.
అదే వచ్చిందిగా సావు. కరెక్ట్ ఇక్కడ గుట్ట కూలిన కాడే ఆపిండు. మళ్ళీ ఇది కూలింది అనుకో లేని కథ.
అది నాన్న ఉన్నది.
అది చూడు ఎట్టబోతుంది చూడు ఆ పైకి. అల్లబడేవురా. ఈయన కారైనా చూడు మధ్యలో వచ్చి.
ఏంది ఇక ఈడు ఎంగపరిచింది పంటలు
ఓ అమ్మ ఓ అమ్మ ఓ అమ్మ.
మంట గుర్తు.
చూడు
కారు
పీచే वो पीछे आएगा तो लगता पहले ही యాక్సిడెంట్ हुआ. చూస్తారు కదా బండి ఈయనే ఉండరా.
ఇంతకుముందు ఎక్కడ పెట్టినా బయట పోవాలి పడతాను భయం అయితే అటు పోలే.
అదే పోతలేదు పోతలేదు, అది ఎక్కుతలేదు, నిగ్గలేకపోతుంది. పోనీ డబల్ హౌసింగ్ అయినా ఏమవుతుందో
ఏమో గత భయపడుతున్నారా? ఆగు నువ్వు ఆగు, కారు వెళ్తుంది ఆగు.
ఇంకంత మాత్రానికి ఒక్కటే
ఏమైతుంది పోనీ.
నడపనే వస్తలేదు దానికైతే.
ఆడు అదుకుంటాడు మళ్ళీ సరిపోతాడు. అట్లా పోయి ఆ రైట్ పోనీ అటు రాని లెఫ్ట్ రాని రాని లెఫ్ట్ రాని జామ్ అయింది. పోనీ ఇంకా లోడ్ పడాలనుకుంటావు
లెఫ్ట్ సైడ్లో చూడుర్రి, మొత్తం గుట్టలు అన్నీ కూలిపోతున్నాయి, ఆగమాగం ఉంది రోడ్డు అంతా. ఎప్పుడు ఏ గుట్ట కూలుతుందో అని చెప్పేసి టెన్షన్ అవుతుంది, ఏడ మీద పడుతుందో అని. అందుకని రైట్ సైడ్ ఉండిపోతున్నా, అది పడ్డా కానీ లెఫ్ట్ సైడ్ పడుతుంది అని. ఆడ కూడా ఆడ ఈడ ఈడ మనం ఇందాక టిప్పర్ ఎట్లా వస్తుంది అసలు, అది రాలేకపోతుంది ఆ నుంచి. మొత్తం లెఫ్ట్ కొరిగింది మన బండి అయితే ఘోరంగా. ఆడ చూడు పైనుంచి ఎట్లా వస్తున్నాయి నీళ్ళు, వాటర్ ఎట్లా వస్తున్నాయి చూస్తున్నారు. గుట్ట మించి ఘోరంగా వస్తున్నాయి ఫ్లోటింగ్. వర్షాలు గట్టి కొడుతున్నాయి అక్కడ. అగర్తల సైడ్ ఇంకా పైన కాబట్టి అక్కడ ఇంకా ఘోరంగా కొడుతున్నాయి అంట. మళ్ళీ నేను కనుక్కున్నా, ఫోన్ చేసి కనుక్కుంటే ఇంకా ఇక్కడ ఉన్నట్లే దారుణంగా అయినాయి అంట అక్కడ కూడా రోడ్డు అంతా కొట్టుకుపోయి. వర్షానికి వర్షం వస్తుంది, వాటర్ పైనుంచి ఫ్లోటింగ్ అట్లనే వస్తుంది, టర్నింగ్స్ కూడా అట్లనే ఉన్నాయి. పోతా ఉంటే పోతా ఉంటే ఇంకా గుంతలు పెరుగుతున్నాయి, గుట్టలు కూలిపోయి రోడ్లు ఖరాబ్ అయిపోయి పోనీకి కూడా దారి దొరకట్లేదు. బండి పట్టేంత మందమే, ఆ బండి పట్టేంత మందంలో కూడా పొక్కలు, పెద్ద పెద్ద పొక్కలు. బా చెమటలు పోస్తున్నాయి ఇంత చలికి, ఇంత వర్షానికి కూడా.
మరి ఏముంది ఇక్కడ సంధి
ఉడకపోస్తుంది, చలికి చలి పెడుతుంది, ఉడకపోస్తుంది ఉడకపోస్తుడే.
కూర్చున్నా నాకు భయం అవుతుంది. ఇద్దరు కూర్చున్నా నాకు భయం అవుతుంది. మనం పోయేదే మనం పుట్టకపోతే పోతాం.
భయం ఎందుకే, ఏది జరగాలో అది జరుగుతుంది.
అది అది ఏంటంటే వర్షం నాని ఉన్నాయి.
భయపడతారా ఎవరన్నా? చిన్న పోరాను నువ్వు భయపడినీకి ఉత్సలోనివి. మాకు ధైర్యం చెప్పాలి కానీ ఇంకా
ఎవరైనా చెప్తాను ఆ గుట్టల పోతే అది ఆపుతాడు, ఆ గుట్టల పోతే ఆపుతున్నాడు టిప్పర్.
భయం అవుతుందంట మాకు ధైర్యం చెప్పది పోయి. నీళ్ళు చూడు ఎట్టు వస్తాయి ఇప్పుడు.
గుట్టలు వస్తుంది.
తెప్పలు ఆనకెప్పలు వస్తున్నాయి చూడ మా బండి నుంచి వెళ్ళి,
ఎట్లా వస్తున్నాయి చూడు వాటర్.
మా బండి నుంచి చూడు ఎట్లా వస్తుంది.
అమ్మ వచ్చుడుకున్న వరుస నా మీద పడుతున్నాయి,
ఎవరు లేపయ్యా
లేపితే ఏం కనిపించదు. అమ్మ ఎంత పెద్దగా ఉందో ఇక్కడ గుంట అయితే, ఫుల్ నీళ్ళు అయినాయి లోపల.
రావు
లోడ్ గురించి అయితే టెన్షన్ లేదు. 4 పట్టాలు వేసినాం, 4 పట్టాలు వస్తాయి. చుక్క నీళ్ళు లోపల పోయే ఛాన్సే లేదు. ఎన్ని వాటర్ అయినా రాని, ఎంత వర్షం అయినా రాని. వర్షానికి మెయిన్ ఏంటంటే టైర్లు ఊకనే జారిపోతాయి, అదే పెయిన్. టైర్లు జారిపోతాయి అని చెప్పేసి టెన్షన్. ఘోరంగా జారుతాయి టైర్లు, మామూలుగా జారు. ఆ మట్టి రోడ్లలో ఇంకైతే ఇక అసలు బండి చెప్పాల్సిన అవసరం లేదు, వెనకకి వెనకకే జారుతుంది.
రోడ్డున్న చేత జారిపోతుంది పక్క
డాంబర్ రోడ్ అయినా జారిపోతుంది, అందుకనే చిన్నగా పోదాం. వరదలు చూడుర్రి ఎట్లా పోతున్నాయో, ఏడ గుంతుందో ఏడ మంచిగుందో కూడా అర్థం కాకుండా అయిపోయింది సిచ్యువేషన్. కాంట దగ్గరికి వస్తున్నాం ఇక, జర్ర అయితే ఇక కాంట దగ్గర పోతాం. కనిపిస్తుందా మంచిగా? చూడుర్రి ముందల ఎట్లున్నాయో గుంతలు. ఇక్కడ మాత్రం దారుణంగా ఉంటాయి నాయన గుంతలు, ఏ నుంచి పోవాలో కూడా అర్థం కాదు. ఎటు అయినా కానీ ఇక మధ్యలో నుంచి పోనిస్తా. ఎట్లా పోతున్నాయి చూడు వరదలు.
డబ్బులు
భయమ్మో ఊరు నాయనో ఊరు దేవుడో ఇది ఎక్కడిదిరో. గుద్దుకుంటారా గుద్దుకుంటారా గుద్దుకుంటారా. ఏంది రోడ్డు మీద ఆపిండు, జామ్ అయిందా ఏంది? చాలా సేపటి తర్వాత బండ్లు అయితే కదిలినాయి. ఇంకా బండ్లు కదలలే అని చెప్పేసి గంట పైన అవుతుంది. మేము ఎప్పుడు 5:30కి ఆడ ఆగినాం, 7:46 అవుతుంది. ఎక్కడ గంట ఎక్కువనే అవుతుంది, టైం కూడా తెలియలేదు. అంతసేపు వంట చేసుకుందాం అని చెప్పేసి అన్నం పెట్టినాం. అన్నం అయింది, కూరగాయలు కూడా కట్ చేసి పెట్టినాం. కూరగాయలు అంటే ఏం లేవు, టమాటా ఉల్లిగడ్డనే ఉన్నాయి, వాటితో అడ్జస్ట్ చేసుకుందాం అని చెప్పేసి ఇంత నూనె పోసి కారం వేసి అటు ఇటు ఏంపుదాం అని చెప్పేసి చూసినాం. ఏం చేస్తాం మరి, పొద్దున్న నుంచి ఏం తినలే, 2 రొట్టెలు తప్పితే ఏం లేవు. చూసిరు కదా, ఆ 2 రొట్టెలే తిన్నాం. వాటితో సరిపోతలే, కడుపులో కాలుతుంది. ఆ బిఆర్ హోటల్ దగ్గర పోయి ప్రశాంతంగా తిందాం అనుకుంటే బండ్లు ఇన్నే అవుతట్టునే తెల్లారిందాక అనుకున్నాం. అమ్మ ఇట్లయితే కాదని చెప్పేసి ఉందామని చెప్పేసి ఉంటే అది గిట్ అయింది.
అలకడ
బండ్లు వెంబడి స్టార్ట్ అయినాయి. ఇలా లైన్లో మనం బండ్లు స్టార్ట్ అయినంటే కదిలియాలి అంతే. ఇక బండి ఆగిందనుకో ఉరికొస్తారు ఇక బండి దగ్గరికి, ఏ క్యావ్ వారే అది ఇది అని చెప్పేసి తిడతారు. లాస్ట్ టైం ఎట్లా గొడవ అయింది లోకల్ డ్రైవర్తో లొల్లి, అట్లనే అవుతుంది ఇక. ఇగో ఈడేమో బండి ట్రబుల్ ఇచ్చింది, ఉంటుందా పోతుందా నాయన బండి. అబ్బా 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 ఎంత ఘోరంగా ఉంది ఆడ టర్నింగ్.
కాంటా బందే, కాంటా కాంటా బందే, కాంటా అన్ని బండ్లు వచ్చి పోవడు. ఇప్పుడు ట్రాఫిక్ జామ్ అవుతుంది కాబట్టి కౌంటింగ్ ఇచ్చిరంట ఆడ. 1000 రూపాయలు తీసుకొని పంపించేస్తుండ్రు. ఆ కాంటకి ఇచ్చే పైసలు ఇక్కడ తీసుకుంటారు. ఇక ఈయనే టర్నింగ్.
నిన్ను చూసి మీద భయం
ఏ శేఖర్ బ్రో, ఏముందా ఆ కాంటకాడ? ఏం లేనే లేదు, నేను అప్పటి నుంచి అదే టెన్షన్ పడుకుంటూ వస్తున్నా. నువ్వు చెప్పినావని ఇక్కడ తగులుతుందా బొంపర్ తగులుతుందా బొంపర్ తగులుతుందా అని మస్తు భయపడుకుంటూ వచ్చిన.
భయం భయం అనిపించే.
దీనికన్నా ఘోరంగా అయ్యి ఉన్నాయి. అవన్నీ వదిలిపెట్టి నువ్వు ఇక్కడ కాంటకాడ ఘోరంగా ఉందని చెప్పేసి నేను అదే పట్టుకొని ఉన్నా అప్పటి నుంచి. సిల్చార్ 58 కిలోమీటర్లు ఉంది ఇంకా. ఇప్పుడు దంచుకొని పోయినా కానీ వెళ్ళిపోతాం. రేపు మార్నింగ్ వరకు మనం ఆడ బార్డర్లో ఉంటాం. కానీ వద్దు ఇక, ఇంతసేపు జర్నీ చేసి చేసి ఉన్నా నేను మళ్ళీ నడపాలంటే ఒక్కని వల్ల కాదు. వచ్చేసినాం బీఆర్ హోటల్ పార్కింగ్ దగ్గరికి. బండ్లు పెట్టుకున్న ప్లేస్ ఉందా లేదా మరి చూసుకోవాలి.
పెట్టుకున్న అంటే
మమ్మల్ని లేదురా నాయన, చెడు బండ్లు ఉన్నాయి.
ఇక్కడ బండ్లు ఉన్నాయిగా. వీటి పంక్చర్ డబ్బా కొంచెం రివర్స్ పెట్ట వాళ్ళు.
అటు సైడ్ ఉందిలే ప్లేస్, అటు ఉందే
అదే ఉందా ఉందా.
చూడరా, అటు చూడరా. అంతే అంట, ఎన్నానంట. బావిలో దిగినట్టే ఉంది అయ్యా ఇది. పొద్దుగాల లేచి చూసేసరికి ఫుల్ వర్షం వచ్చింది నైట్, వాటర్ అన్నీ నిండిపోయినాయి. రన్నింగ్లో వచ్చేటప్పుడు అటు ఇటు ఊగేసరికి గుంతలల్లా వంగేసరికి వాటర్ అన్నీ కింద పడిపోయేది. ఇప్పుడు ఇక అట్నే కంటిన్యూ ఆగి ఉన్నది కాబట్టి నైట్ మొత్తం పొద్దున్నే పోదామని ఆపుకునేసరికి ఫుల్ వాటర్ నిండిపోయినాయి. ఇటు సైడ్ పోయి రాదే, అటు సైడ్ ఆలబాన్ మీద ఎందుకు వస్తాం మళ్ళీ. అన్నవాళ్ళు మనతో పాటు వస్తుర్రు, వాళ్ళకి తెలియదంటారు రూట్, పాపం ఇబ్బంది ఇబ్బంది పడుతుంది. జర్ర అయితే పడిపోతుంది అనుకుంటా, ఇంత ఘోరంగా ఉరికింది. లోడ్ అంతా ఒక సైడ్ అయిపోయింది వాళ్ళది. మొత్తం స్విమ్మింగ్ పూల్ వచ్చినట్టు వచ్చినాయి నీళ్ళు. దీంతో బారబోస్తలేవే నేను, నువ్వు ఒకటే చేతులతో నూపుతాను. పైపు పెట్టి ఇట్లా గుంజి వదిలేద్దామంటే పైపు చిన్న పైపు ఉంది, ఇంకా గిత్తంత పైపు ఉంది యాడ్లు పోసేది. ఇంకా దాంతో ఇలా పోవు ఈ నీళ్ళు, తక్కువ నీళ్ళు చూస్తానికి తక్కువనే అనిపిస్తాయి కానీ. అరే చిన్న చిన్న తాత పడే తాత ఎందుకో
అది నాకు అంజన.
మొత్తం ఒరిగిపోయింది చూస్తారు ఆ లోడు రైట్ సైడ్ అయిపోయింది. బెల్ట్ వేసుకోవాలి, తాడేసి రింగ్ వేసి గట్టి గుంజి టైట్ చేసినాం అనుకో, ఇంకెంత దూరం ఉంది మా అంటే 200 కిలోమీటర్లు ఉంటుందేమో, వెళ్ళిపోవచ్చు తొందరగా. ఒక్క బ్రేక్ గట్టిగా కొట్టినాం అనుకో లెఫ్ట్ దింపి అటు సైడ్ జారుతుంది. ఈ ప్లైవుడ్ అంతే, లెఫ్ట్ కొడితే లెఫ్ట్ జారుతుంది, రైట్ కొడితే రైట్ జారుతుంది. అటు ఇటు జారకుండా రింగ్లు వేసి గట్టి గుంజాలి. దా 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 టైట్ అయితే అంటావు. దీనికే ఎలా దా నువ్వు కూడా రావాలరా బాబు.
తాకి
రైట్ వేయాలి, జారింది దాటింది కాబట్టి ఏం కాదు.
సరే సరే, పైకి పట్టు, మీరు పైకి పట్టరు అంటే నువ్వు పైకి అన్ని అంత లెక్కన పట్టాలి, పైకి పట్టు, చిన్న పొట్ట పట్టేది.
దా బ్రో, ఇంకా పైకి ఆడబట్ట మా చేతిలో నేను పెద్ద. రైటా?
బుజు
Ready 1 2 3 start. 1 2 3 అన్నప్పుడు గుంజరా. అదే రెడీ 1 2 3 స్టార్ట్ గుంజు.
బుజు
రెడీ 1 2 3 స్టార్ట్ గుంజు. రెడీ 1 2 3 స్టార్ట్ గుంజు. ఆగు లడ్డు దారా, కిందికి పెట్టు నువ్వు కొంచెం, నువ్వు కిందికి వంగాలి, నువ్వు మొత్తం ఇట్లా గుంజి ఇట్లా కింద కూర్చోవాలి.
కింద కింద కూర్చో.
రెడీ 1 2 3 స్టార్ట్ గుంజు. రెడీ 1 2 స్టార్ట్ గుంజు. Ready 1 2 3 start. Okay, మొత్తానికైతే తాడైతే టైట్ చేసినాం. మన వాళ్ళు ఫస్ట్ టైం వచ్చారు కాబట్టి కొంచెం టెన్షన్ అనేది ఉంటుంది. అలాంటి వాళ్ళు కొంచెం హెల్ప్ చేసి వాళ్ళ తోడుకున్నాం అనుకో ధైర్యం అనేది వస్తుంది. అమ్మ ఉన్నారుగా వాళ్ళు, పోదాంలే వాళ్ళతో పాటు అన్నట్టుగా ధైర్యం వస్తుంది.